ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణ కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం దగ్గర ఉన్నాం.
గద్వాల జిల్లా కేంద్రంలో నిరుద్యోగుల నిరసన ర్యాలీ సందర్భంగా ఈరోజు అంటే డిఎస్సీని వాయిదా వేయాలని మరియు ఇరవై ఐదు వేల మెగా పోస్టులతో డిఎస్సి నిర్వహించాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి. పైన ఒకటి బిల్డింగ్ కట్టించినారు కానీ ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో, పెచ్చులు ఎప్పుడు ఊడిపడుతలేదు.
అదేవిధంగా గ్రూప్ వన్ మెయిన్స్ లో వన్ is hundred qualify చేయాలని, అదేవిధంగా గ్రూప్ టూ రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం జోగులాంబ నియోజకవర్గ పక్షాన.
ఎందుకంటే already ఊడిపడ్డాయి. ముఖ్యంగా గతంలో పిల్లలు లేనప్పుడు ఊడిపడ్డాయి. నిజంగా కనుక పిల్లలు కనుక అక్కడ పడుకున్నప్పుడు ఊడిపడితే ఖచ్చితంగా చనిపోయే పరిస్థితి ఉంది.
మరి చాలా చాలా రోజుల నుంచి అంటే రాష్ట్రంలోని నిరుద్యోగులందరూ కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు.
అందుకే పైన ఎవరు విద్యార్థులు పోవడం లేదు. నిజంగా కనుక అది కనుక పెచ్చులు ఊడిపడకుంటే దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై మంది అదనంగా ఈ యొక్క స్కూల్లో ఉండే పరిస్థితి ఉన్నాయి.
కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెవులు పడడం లేదు. అంటే నిమ్మకుంటి వాడ వృక్షం కూడా అసలు కదలిక లేనట్టు ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఒక నిర్లక్ష్యం వల్ల, నాణ్యత లోపం వల్ల ఆ పెచ్చులు ఊడిపడుతున్నాయి.
రేవంత్ రెడ్డి గారు తక్షణమే అంటే నిరుద్యోగుల యొక్క ఆలోచన విధానాన్ని అర్థం చేసుకొని మరి మెగా డిఎస్సిని ప్రకటించాలి.
వెంటనే దాన్ని పెచ్చులు ఊడిపోయే పనిని వెంటనే మరమ్మతు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకంటే ఇప్పుడున్న పోస్టులు చాలా కొన్ని పోస్టులు వేయడం జరిగింది. ఎందుకంటే లక్షల్లో లక్షల్లో విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నారు. మరి ఈ ఈ క్షణం ఈ ఈ తరుణంలో ఈ గ్రూప్ డిఎస్సిని అంటే మెగా డిఎస్సిని ఇరవై ఐదు వేల పోస్టులు మెగా డిఎస్సిని వేస్తేనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు న్యాయం జరుగుతుంది.
అదేవిధంగా టాయిలెట్స్ ఉన్నాయి కానీ కేవలం వారంకే నిండుతున్నాయి. ఎందుకంటే అవుట్ లైన్ పైప్ వేయడం లేదు. దానివల్ల పిల్లలు ఆ స్కూల్లో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మరి అదేవిధంగా లోకల్ పోస్టులు కూడా అంటే డిఎస్సీలో ఎస్జిటి పోస్టులు కూడా చాలా తక్కువ ఉన్నాయి జోగులాంబ గద్వాల జిల్లాలో.
ఇప్పుడు వాళ్ళకు టాయిలెట్సే లేవు. తాత్కాలికంగా పక్కన ఉన్నటువంటి జూనియర్ కళాశాల భవనంలో యూజ్ చేసుకుంటున్నారు.
దానికి భారీగా అన్యాయం జరిగింది మన జోగులాంబ గద్వాల జిల్లా విద్యార్థులకు, నిరుద్యోగులకు కూడా.
వెంటనే టాయిలెట్ సంబంధించిన అవుట్ లైన్ పైప్ వేయాలి.
కాబట్టి ఈ ఎస్జిటి పోస్టులు కూడా పెంచాలి జోగులాంబ గద్వాల జిల్లాలో.
అదేవిధంగా ఇక్కడ చూస్తే చాలా దారుణంగా ఉంది. పిల్లలు బయటకు వచ్చి ఆడుకునే పరిస్థితి లేదు.
అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్స్ వన్ కూడా మెయిన్స్ కి వన్ is hundred qualify చేయాలి.
మొత్తం చిన్నపాటి వర్షానికే నీళ్లు ఆగుతున్నాయి.
ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో విద్యార్థులు ఏళ్ళకెళ్ళ నుంచి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు.
లోపల కూడా దారుణమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫారం ఉంది. మొత్తం బండలు హెచ్చులు తగ్గులు ఉండడం వల్ల పిల్లలకు చాలా ఇబ్బంది ఉంది.
మరి ప్రిపేర్ అవుతున్న సందర్భంగా మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము వంద రోజుల్లో అన్ని నెరవేరుస్తానని హామీ ఇచ్చింది.
వెంటనే వీటిని సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం.
విద్యార్థులకు జాబ్ క్యాలెండర్ వేస్తానని చెప్పింది, అంటే పోస్టులు పెంచుతానని చెప్పింది, అంటే ఉద్యోగాలు అంటే అప్లై చేసినప్పుడు ఫ్రీ అని చెప్పింది.
లేని పక్షంలో ఖచ్చితంగా మీరు పర్యాసము ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది. ప్రభుత్వం వెంటనే దీనిపై విద్యార్థులకు అరకొర సీట్లు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చే పరిస్థితి లేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నాలుగు వేలు అని చెప్పింది. మరి అది కూడా అది కూడా ఇంప్లిమెంటేషన్ లేదు.
ఇది చాలా పెద్ద మండలం. ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లాలో కాదు, ఉమ్మడి మామనార్ జిల్లాలో పెద్ద మండలం.
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులను గందరగోళానికి గురి చేసి రాష్ట్రంలో ఎక్కడికెక్కడే అసలు విద్యార్థులకు ఏం అర్థం కాని పరిస్థితిలో ఉంది.
ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి సీట్లు రెట్టింపు చేయాలి. అదేవిధంగా తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ లేని విద్యార్థినులకు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తుంది.
మరి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చమని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ రోజు విద్యార్థులని రెచ్చగొట్టి మీరే రెచ్చగొట్టి ఆ రోజు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పోస్టులు వేయలేదని విద్యార్థులందరూ రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఈ రోజు విద్యార్థులు పట్టించుకోవడం దురదృష్టకరం.
ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణ కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం దగ్గర ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి.
ఖబర్దారు ఇదే విద్యార్థులను కొనసాగిస్తే మీకు కూడా ఖచ్చితంగా త్వరలోనే గతి పరిస్థితి ఏర్పడుతుందని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పైన ఒకటి బిల్డింగ్ కట్టించినారు కానీ ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో, పెచ్చులు ఎప్పుడు ఊడిపడతలేదు.
మరి అదేవిధంగా ఈ రోజు ఈ రోజు రాష్ట్రంలో కూడా ఈ రోజు టీజీపీఎస్సీ కార్యాలయం ముట్టడి పెట్టినారు.
ఎందుకంటే ఆల్రెడీ ఊడిపడ్డాయి. ముఖ్యంగా గతంలో పిల్లలు లేనప్పుడు ఊడిపడ్డాయి.
ఎందుకంటే నిరుద్యోగులు రాష్ట్రంలో స్వచ్ఛందంగా బయటకు వస్తున్నారు.
నిజంగా కనుక పిల్లలు కనుక అక్కడ పడుకున్నప్పుడు ఊడిపడితే ఖచ్చితంగా చనిపోయే పరిస్థితి ఉంది.
అంటే వచ్చిన ఒక ఆరు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత అపవాదం మూట కట్టుకోవడము దురదృష్టకరం.
అందుకే పైన ఎవరు విద్యార్థులు పోవడం లేదు.
ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని పరిస్థితి ఉండేది కాదు.
నిజంగా కనుక అది కనుక పెచ్చులు ఊడిపడకుంటే దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై మంది అదనంగా ఈ యొక్క స్కూల్లో ఉండే పరిస్థితి ఉండే.
ఇవాళ మీరు మెయిన్ గా మెయిన్ గా ఉద్యోగులను తర్వాత నిరుద్యోగులను రెచ్చగొట్టి రాష్ట్రంలోకి అధికారం వచ్చారు. మరి అధికారం వచ్చినారు మంచిదే, కానీ మరి ఇవాళ మీరు అధికారం చేపట్టిన తర్వాత నిరుద్యోగులు మీ దీంట్లో పోరాడుతూ ఉన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఒక నిర్లక్ష్యం వల్ల, నాణ్యత లోపం వల్ల ఆ పెచ్చులు ఊడిపడుతున్నాయి.
మన మోదీలాల్ నాయక్ నిరాహార దీక్ష చేసిండు, మన అశోక్ సార్ కానీ మన బొత్స జయచంద్ర గారు విద్యార్థి నాయకులు నిరాహార దీక్ష చేస్తూనే ఉన్నారు.
వెంటనే దాన్ని పెచ్చులు ఊడిపోయే పనిని వెంటనే మరమ్మతు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పెద్ద ఎత్తున రాష్ట్రంలో కూడా కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
అదేవిధంగా టాయిలెట్స్ ఉన్నాయి కానీ కేవలం వారంకే నిండుతున్నాయి.
కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు.
ఎందుకంటే అవుట్ లైన్ పైప్ వేయడం లేదు.
కాంగ్రెస్ యొక్క కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ ప్రభుత్వం మీరు కళ్ళు తెరవండి.
దానివల్ల పిల్లలు ఆ స్కూల్లో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఈ రోజు లక్షలాది గొంతుల నినాదాలు అరుస్తా ఉన్నాయి, లక్షలాది నిరుద్యోగ గొంతులు నినాదాలు చేస్తా
ఇప్పుడు వాళ్ళకు టాయిలెట్సే లేవు.
మరి మీ మీకు మీ కళ్ళు కనబడతలేదా?
తాత్కాలికంగా పక్కన ఉన్నటువంటి జూనియర్ కళాశాల భవనంలో యూజ్ చేసుకుంటున్నారు.
మీకు అసలు మీకు పది చీమ కుట్టడం కూడా లేదు. ఇది ఎంతవరకు సమంజసం?
వెంటనే టాయిలెట్ సంబంధించినటువంటి అవుట్ లైన్ పైప్ వేయాలి.
ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, మీరు తక్షణమే మెగా డిఎస్సిని తక్షణమే విద్యార్థులకి జాబ్ క్యాలెండర్ని తక్షణమే తక్షణమే ఉద్యోగులకు నిరుద్యోగ భృతిని వేయాలి.
అదేవిధంగా ఇక్కడ చూస్తే చాలా దారుణంగా ఉంది. పిల్లలు బయటకు వచ్చి ఆడుకునే పరిస్థితి లేదు. మొత్తం చిన్నపాటి వర్షానికి నీళ్లు ఆగుతున్నాయి.
లేకపోతే లేని పక్షంలో ఖచ్చితంగా ముట్టడిస్తాం, అన్ని రకాలుగా చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.
లోపల కూడా దారుణమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫారం ఉంది. మొత్తం బండలు హెచ్చులు తగ్గులు ఉండడం వల్ల పిల్లలకి చాలా ఇబ్బంది ఉంది.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్. నువ్వు కళ్ళబల్లి మాటలు చెప్పి ఆ రోజు ఈ తీన్మార్ మల్లిగాడు అయితే కొడుకు మొత్తం విద్యార్థులను అందరినీ రెచ్చగొట్టి అది చెప్పి ఇది చెప్పి ఇవాళ ప్రభుత్వం ఫామ్ అయ్యి తర్వాత ఈ రోజు విద్యార్థులు పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరమని తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
వెంటనే వీటిని సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మీరు పర్యాసం ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది. ప్రభుత్వం వెంటనే దీనిపై విద్యార్థులకు అరకొర సీట్లు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
మరియు ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా డిఎస్సిని వాయిదా వేసి ఖచ్చితంగా పోస్టులను పెంచే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.
ఇది చాలా పెద్ద మండలం. ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లానే కాదు, ఉమ్మడి మామనార్ జిల్లాలో పెద్ద మండలం. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సీట్లు రెట్టింపు చేయాలి.
అదే ఈ రేవంత్ రెడ్డికి అయితే ఓన్లీ అంటే పదవుల మీద ఫైర్ లేదు, అంటే పదవుల మీద మరి వాటి మీద ఫైర్ ఉంది.
అదేవిధంగా తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ లేని విద్యార్థినులకు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తుంది.
ఇప్పటికే ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయినా కూడా పదిహేడు సార్లు ఇరవై సార్లు ఢిల్లీ పోయే పరిస్థితి రేవంత్ రెడ్డి గారు.
ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణ కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం దగ్గర ఉన్నాం.
అంటే నువ్వు ఢిల్లీ తిరుగుతున్నావు అంటే రాష్ట్రాన్ని గాలి వదిలేసావు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో నీకేం అర్థమవుతుంది? ఓన్లీ నువ్వు అంటే మంత్రి పదవులు ఇవే నీ డబ్బులు దేశం అయిపోతుంది, ఎంత కంపాయిలు అనేదే కానీ విద్యార్థులు ప్రజాపాలన అభివృద్ధి గాలి గాలి వదిలేసి ఢిల్లీ ఎండ తిరుగుతా ఉన్నావు.
ముఖ్యంగా ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి. పైన ఒకటి బిల్డింగ్ కట్టిస్తున్నారు కానీ ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో, పెచ్చులు ఎప్పుడు ఊడిపడతలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఊడిపడ్డాయి.
ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో నీకు తెలియని పరిస్థితి. ఇప్పటికే నువ్వు ఇరవై సార్లు పదిహేడు సార్లు ఢిల్లీ పోతే తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏంది అని వాళ్ళ యావత్ నిరుద్యోగులు అందరూ నిలదీస్తా ఉన్నారు, రైతులు నిలదీస్తున్నారు.
ముఖ్యంగా గతంలో పిల్లలు లేనప్పుడు ఊడిపడ్డాయి. నిజంగా కనుక పిల్లలు కనుక అక్కడ పడుకున్నప్పుడు ఊడిపడితే ఖచ్చితంగా చనిపోయే పరిస్థితి ఉంది.
రైతులకు కూడా మీరు చెప్పినటువంటి హామీ ఏ ఒక్కటి కూడా నిర్ణయ నిర్వహించలేదు.
అందుకే పైన ఎవరు విద్యార్థినులు పోవడం లేదు. నిజంగా కనుక అది కనుక పెచ్చులు ఊడిపడకుంటే దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై మంది అదనంగా ఈ యొక్క స్కూల్లో ఉండే పరిస్థితి ఉండే.
మీరు చెప్పిన పన్నెండు గ్యారంటీలు ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. అది ఒకటి బస్సు ఏదో అదంతా కొట్టాడ పెట్టి ఇవాళ గందరగోళం సృష్టించే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వము, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా డిమాండ్లను నెరవేర్చాలి.
ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఒక నిర్లక్ష్యం వల్ల, నాణ్యత లోపం వల్ల ఆ పెచ్చులు ఊడిపడుతున్నాయి.
లేకుంటే మీకు చేతకాలని పీకోవాలని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.
వెంటనే దాన్ని పెచ్చులు ఊడిపోయే పనిని వెంటనే మరమ్మతు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలి.
We want justice. We want.